Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
Missus Khanna, just relax. ఒక్క నిమిషంలో మీ దగ్గర ఉంటాయి. Yes, one minute. పని చేస్తున్నావా, యాక్ట్ చేస్తున్నావా? ఆ బ్లూది బయటికి తీ ముందు. Yes Missus Khanna, right right, మీరేం వరీ కావద్దు, ఓకే? ఇప్పుడే పంపిస్తున్నాను. Bye. Stop it Jacob. Oh my God, no, మళ్ళీ అవే కలర్స్ తీసుకొచ్చావు. Hello, just one minute. Pinky, Pinky, Pinky darling, phone నీకేనమ్మా.
Hello, it's okay.
ఎందుకలా జరిగిందో మీకు అర్థం కాదు.
అసలు నేనే మీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నాను, ఏం పర్వాలేదు అని.
Thank you. మీకేమైనా హెల్ప్?
యాక్చువల్లీ మేమందరం అభికి హెల్ప్ చేద్దాం అనుకున్నాం.
ఎప్పటి నుంచి పాడుతున్నావు?
I think చిన్నప్పటి నుంచి.
కష్టమే, అసాధ్యం మాత్రం కాదు.
ఏంటది?
నేర్చుకుంటావా కర్ణాటిక్ మ్యూజిక్?
బట్ నా వల్ల అవుతుందా?
ఎప్పుడు మొదలు పెడదాం?
ఆలోచిస్తున్నా,
ఏమని?
అక్కడికి ఎంత త్వరగా రావాలా అని.
మళ్ళీ టై పెట్టడం మర్చిపోయావు. ఇప్పుడైనా తగిలెట్టు. Never mind, I'm going. Pinky, Pinky, Pinky darling, నువ్వు ఇవి అర్జెంటుగా మిస్సెస్ ఖన్నాకి ఇచ్చేయాలి. హా, అవన్నీ తర్వాత సర్దుకోవచ్చు. పింకీ, ఇది అర్జెంట్ అమ్మా. అట్లానే ఆవిడ్ని కన్విన్స్ చెయ్యాలి టర్కీ రెడీ కాలేదని.
మా
ఓకే?
నేను కొంతకాలం ఈ పనులు ఏవి చేయలేను.
వాట్? ఏం మాట్లాడుతున్నావు పింకీ? హే, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం జరుగుతోంది ఇక్కడ? నాకేం అర్థం కావట్లేదు. చూడు, నువ్వు లేకుండా ఈ బిజినెస్ చేయడం నా వల్ల కాదు. నీ అవసరం ఉంది. పింకీ, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ ఊరికమ్మా.
ఎందుకు?
ఆంటీ నా కర్ణాటక మ్యూజిక్ నేర్పిస్తాను.
ఏ ఆంటీ?
స్వర్ణలత ఆంటీ.
ఇదంతా అభినయ్ కోసం కదూ?
యా.
పింకీ, పింకీ, ఇదంతా ఎందుకోసం చేస్తున్నావో తెలుసుకోవచ్చా?
అభినయ్ తల్లి చనిపోయింది నాన్న చేసిన యాక్సిడెంట్లో. నేను లైఫ్లో కొంతమందికి హెల్ప్ చేయాలమ్మా, బట్ వాళ్ళందరూ నీకంటే ఎక్కువ కాదు. Please let me go. చేయాలనిపిస్తే నువ్వు చేయాల్సింది కూడా చాలా ఉంది.
సరే గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే స.
శ్రీగణనాథ సింధుర వర్ణ కరుణ సాగర కరివదన లంబోదర లకుమికర అంబాసుత అమర వినోద లంబోదర లకుమికర.
Hey Pinky, hey, వెనక్కి వెనక్కి వెనక్కి, bus bus.
ఏయ్
Wow Pinky, what a change!
hi, సర్ప్రైజ్!
ఎంత మారిపోయావు, అచ్చ తెలుగు పాటలా ఉన్నావు.
ఇక్కడ మీరేం చేస్తున్నారు?
ఓ కాన్సర్ట్ చేస్తున్నాం.
రియలీ?
ఆహా.
పింకీ,
మామ్,
నిన్ను చూసి నేను గుర్తుపట్టలేకపోయాను. Come come come, give me hug.
ఏ అన్నపూర్ణ, చూసావా జుట్టెట్టుంది, నీ తోకలాగలేదు.
కాన్సర్ట్కి ఈ చీర కట్టుకుంటావా?
లేదమ్మా, జస్ట్ ట్రై చేస్తున్నాను.
ఓ, షాప్లో బట్టల కన్నా మీ కాన్సర్ట్కి టికెట్లు ఎక్కువ అమ్మాను. These are so beautiful. ఇవి ఎక్కడివి?
పెద్దమ్మ నా కోసం తీసుకొచ్చింది.
ఎవరు?
మమ్మీ, ఆంటీ నా కర్ణాటక నేర్పుతున్నారే ఆవిడ.
Oh
ఓకే, ఇంకా రిహార్సల్స్ చేయాలి.
oh I'm so sorry, I'm so sorry. మీకు రిహర్సల్స్ ఉన్నాయి కదా, నేను అలా తిరిగేసి వస్తాను. ఊరిలో షికారు.
మమ్మీ, ఈయన అప్పారావు గారు,
హాయ్.
నమస్కారం
ఓ నమస్తే.
ఈవిడ మా అమ్మ, అండ్ ఇదే అన్నపూర్ణ.
హలో,
అన్నపూర్ణ అమ్మ, బాగుందా?
అప్పారావు గారు అమ్మ జాగ్రత్త. నువ్వు ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా. Really thanks.
love you.
అమ్మ
నా ఒక్క నిమిషం, నీ హెల్ప్ కావాలి నాకు. మీ ఊళ్ళో వీవర్స్ వీవర్స్ ఉంటారు కదా, నన్ను తీసుకెళ్తావా?
అదే మన స్పాట్.
ఓకే.
హే, కాలు జారిపోతుంది, it's slipping man. మీ చెయ్యవండి.
సారీ, నా చేతులు ఖాళీ లేవు.
బాల్స్ ఊరికే అరవకు నువ్వు అలాగా.
మేము నడుస్తున్నాంగా.
మీకంటే అలవాటు.
ఇంకెంత దూరం అప్పారావు, నడవలేక కాళ్ళు పడిపోతున్నాయి.
మేడం మేడం, అమ్మగారు ఆ సర్కస్ చెప్పులు మానేయచ్చు కదా.
నా వల్ల కాదు, సాయం లేకుండా అడుగు వేయలేను Apparao. Please you have to help me out.
Madam hands. ఏ నువ్వు అడుగురు అడుగురు.
Where is the house?
Madam house this. Annapurna, నీ ముందే చెప్పాడుగా మా నాన్న, ఆడోళ్ళని పట్నం వాళ్ళని నమ్మకూడదని చెప్పి. ఆవిడ రెండూను.
మా సరస్వతమ్మ మొగుడు పోయి ఇరవై ఏళ్ళైంది. పాపం బస్ యాక్సిడెంట్ లో పోయాడు.
అప్పటి నుంచి ఆవిడే నెట్టుకొస్తుంది ఇదంతా.
అన్ని చీరలు నేనే కొంటాను for the full month. Okay
ఓకేనండి, ఓకే ఓకే.
కాస్త సాయం పడతారా? Thank you.
ఇదిగో అప్పారావు, మంచి ఆవిడ, కొంచెం సాయం చేయవయ్యా
ప్లీజ్. అప్పారావు, కాస్త కారు దాకా సాయం పట్టు.
మేడం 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 హ్యాండులు నో.
కొంచెం సాయం చేయవయ్యా, ఏం పోతుంది అప్పారావు.
చేస్తా చేస్తా.
ఏం వాయిస్తున్నారా?
ఆ ఏదో మైకేల్ జాక్సన్ మ్యూజిక్ అంట్రా.
అబ్బో.
Wow, too good yeah, too good. అదరగొట్టేస్తుంది man.
Hello there, anyone for a ride? <laughs> This is so wonderful.
చూసావంట్రా?
Hi. <laughs> Oh, he's so cute. Really, Mister Apparao, he's so cute.
రేయ్, పొద్దుటి నుంచి మేత వేసినట్లేదా గేదెలకి? చూడండి.
నేను వెళ్తున్నాను, ఇంక రాను.
చెప్పింది వినపట్టలేదురా, బుద్ధి లేని గాడిదల్లారా. రే పెంచలేయా చూడు. నువ్వు వెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటాను.
నాకు మీ దీవెనలు కావాలి.
దీవించాలా? కోడుగుడ్డ కొరగాని పనికెళ్తున్న కొడుకుని ఏమని దీవించాలరా?
మీరు కోరుకున్న కొడుకు నేను కాలేకపోయినా
అభి,
కానీ ప్లీజ్ నా కన్సర్ట్కి రండి. నేను కోరుకుంటుంది ఏంటో తెలుస్తుంది మీకు.
నీ గొంతులో నా స్వరాలు పలకాలి. సంగీతానికి మనుషుల్ని కలిపే శక్తుంది.
అవును, అదే మా అమ్మని మిమ్మల్ని కలిపింది.
కలపకపోయినా బావుండేది.
ఎందుకలా అన్నారు?
నా మాట మీదే సిటీకి రావడానికి వీళ్ళమ్మ ఒప్పుకుందమ్మా. నా కోసం రాకపోయుంటే ఇప్పుడు కూడా బతికుండేది. నన్ను క్షమించు.
పెద్దమ్మ, అందులో మీ తప్పులేదు.
రండి, నన్నింట్లో దిగబెట్టి చీకటి పడకముందే మీరు సిటీకి బయలుదేరండి.
ఈ కాన్సర్ట్ మీరు లేకుండా నిండుగా ఉండదు పెద్దమ్మ. మాతో రావచ్చుగా?
నా దీవెనలు మీకెప్పుడూ ఉంటాయిరా.
పెద్దమ్మా, నేనేం చేస్తున్నాను నాకు తెలుసు, బట్ ఈ తప్పుకి నన్ను క్షమించండి.
పింకీ, పింకీ,
పెద్దమ్మా, పెద్దమ్మా
పెద్దమ్మ,
చూడు పెద్దమ్మా, ఏం కాలేదు, ఏం కాలేదు, you fine. మనకేం కాలేదు పెద్దమ్మా, we're all fine. నువ్వే చూడు, నాకు తెలుసు ఏం కాదని. It's not your fault. దానికి కారణం మా నాన్న. అవును పెద్దమ్మా, తాగిన మత్తులో కారు నడుపుతూ యాక్సిడెంట్ చేశారు, బాగా డ్రింక్ చేశారు, తెలియకుండా జరిగిపోయింది. ఆయన వల్ల ఎంతో మంది చనిపోయారు. క్షమించగలరా మీరు ఆయన్ని? మీరు క్షమించకపోయినా పర్లేదు, మీరు కుంగిపోకండి aunty. It's not your fault.
ఇదంతా నీకు చెప్పాలని ట్రై చేశాను అభి.
ఇది మీ తప్పు కాదు పెద్దమ్మా, ఎవరి తప్పు కాదు, పింకీ వాళ్ళ నాన్నగారిది కూడా కాదు. మీరు బ్రిడ్జ్ దాటేశారు. చూడండి ఎంతమంది జనం మీ చుట్టూ ఉన్నారు, ఎంత సంగీతం ఉందో. సంగీతం మనుషుల దగ్గర చేరుస్తుందని మీరే చెప్పారుగా. మాతో రండి.
సరే సరే, నేను తర్వాత మాట్లాడతాను. ఓకే,
సంజయ్, నీ సెల్ కట్టే, ఇప్పటికీ లేట్ అయింది.
ఒక్క నిమిషం, మళ్ళీ వీళ్ళదా ప్రోగ్రామ్. నేను చచ్చినా రాను. No way, నా వల్ల కాదు.
Sanjay wait wait please wait, ఒక్కసారి విను, నువ్వు విని తీరాలి. They really good now.
కుదరదు. no,
Priyanka Swarnalatha లాగా ఎంతో అద్భుతంగా పాడుతోంది. నా మాట నమ్ము. అభినయ్ ఇచ్చిన మ్యూజిక్ ఫ్యాంటాస్టిక్ గా ఉంది. ఒక్క ఛాన్స్ ఇవ్వు వాళ్ళకి. ఓకే, కమాన్, నీకు నిజంగా నచ్చుతుంది.
నీకోసం వింటాను. చూద్దాంగా.
హై చల్, ఎవరి కోసం వెయిటింగ్ మ్యాన్?
పెద్దమ్మ.
పెద్దమ్మా అంత సీన్ లేదు, మున్నా నాతో రా.
శాస్త్రి గారు కనిపించారు.
మరి పెద్దమ్మ?
ఆవిడ నేను చూడలేదు.
Abhi, are you okay? Listen, don't worry, అంత బాగానే జరుగుతుంది.
అలా అని కాదు, పెద్దమ్మ ఉంటే బాగుండేదని.
ఏ అభి,
చాలా సంతోషం పెద్దమ్మ, నా పాటకు ప్రాణం వచ్చింది.
నాకు తెలుసు పెద్దమ్మ వచ్చి తీరుతారని.
బాగా చేయాలి. ప్రసాదం తీసుకోండి.
ఎలా చేయకుండా ఉంటావు? పాట నేర్పింది మీరు కదా.
మీ అమ్మ ఎంత గర్వపడేదో ఈ క్షణం నేను ఇలా చూసుకునుంటే.
అమ్మ లేదు, మీరున్నారు. మీకు మీ అబ్బాయి లేడనుకోవద్దు, నేనున్నాను.
Come on guys, get on stage, hurry up.
నా మొదటి పాట మదర్ యశోద తోడి రాగం.
నాకు తెలుసు నువ్వు బాగా పాడతావు.
కానీ ఈ పాట మీది పెద్దమ్మా. ట్వంటీ ఇయర్స్ నుంచి ఈ పాటను స్టేజ్ మీద పాడాలనుకుంటుంది మీరు.
ప్రియాంక లేట్ అయిపోతుంది, స్టేజ్ మీదకి రా.
I'll be there in a second, okay?
నువ్వు ఎప్పుడు ఇంతే.
ఆంటీ, ఇలా సిటీలో కాన్సర్ట్ చేయడం మీ కల అవునా? దీన్ని నిజం చేసుకోండి పెద్దమ్మా. అండ్ ఇదంతా నా కోసమో, అభినయ్, వైష్ణవి, మీ అబ్బాయి కోసమో కాదు, మీకోసం పాడుకోండి. You can do it పెద్దమ్మా.
Thank you. ఇలా మీ ముందు పాడాలని కలలు కన్నాను, కానీ ఈరోజు నా బిడ్డ కోసం పాడుతున్నా. వాడు నా సంగీతంలా నాకు దూరమై ఎంతో కాలానికి తిరిగొచ్చాడు. అభినయ్, ఈ పాట నీ కోసమే, నీ కోసమే.
தாயே யசோதா உந்த நாயர் குல துதித்த, தாயே யசோதா உந்த நாயர் குல துதித்த, மாயன் கோபாலகிருஷ்ணன் செய்யும் ஜாலத்தை கேளடி தாயே யசோதா உந்த நாயர் குல துதித்த, மாயன் கோபாலகிருஷ்ணன் செய்யும் ஜாலத்தை கேளடி தாயே யசோதா.
సరి సరి స సరి స పద మదని సా ని గరి రి స ద రి సరి సరి స స రి ని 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 సరి స ని సరి సరి రి స ని ద స the the ని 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 the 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 రి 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 the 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 రి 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 రి